ఉపనిషత్తులు ఈశావాస్యోపనిషత్తు తరువాయి భాగము. ఈ జగత్తు అనేది పాంచభౌతికమని, ఈ జగత్తును సృష్టించి పోషించి ధరించేందుకు మూలం ప్రాణశక్తి. అలాంటి మూలశక్తిని ఆశ్రయించి మాత్రమే ఆత్మను దర్శించడం సాధ్యమవుతుందని తెలుపుతోంది ఈ ఉపనిషత్తు. సర్వభూతాలు తన ఆత్మయే అని తెలుసుకొని ఏకత్వాన్ని మాత్రమే దర్శించే వ్యక్తికి, అంటే తను తాను తెలుసుకున్న జ్ఞానికి, తత్ర కో మోహకః శోక ఏకత్వమనవశ్యత, సమదృష్టి వస్తుంది, సహజత్వం అబ్బుతుంది అని చెబుతోంది ఉపనిషత్తు. ఆ ఆత్మ గురించి చెబుతూ తర్వాతి మంత్రంలో కవిర్మనీషి పరిభూస్వయంభూ, అతడు సర్వవ్యాపి, జ్యోతిర్మయుడు, శుద్ధుడు, పాపరహితుడు, కవి, మనీషి అనగా బుద్ధిమంతుడు, సర్వోత్తముడు, స్వయంభువు, సర్వవ్యాప్తమైన అతని చైతన్యం ఇంద్రియగోచరము కాని నిరాకార శక్తి. ఆ ఆది పురుషుణ్ణి పురుషుడు అని, పరమాత్మ అని, పరమేశ్వరుడని, పరబ్రహ్మ అని, ఆదిదేవుడని జ్ఞానులు వర్ణించారు. 9 నుంచి 14 మంత్రం వరకు విద్య అవిద్యల గురించి, సంభూతి అనగా అవ్యక్తము, అసంభూతి అనగా వ్యక్తముల గురించి వివరిస్తూ, ఎవడైతే విద్యను అవిద్యను ఏకకాలంలో గ్రహిస్తాడో ఆ వ్యక్తి ఆ విద్య ద్వారా మృత్యువును దాటి విద్య ద్వారా అమృతత్వాన్ని పొందుతాడని చెప్పబడింది. వ్యక్తోపాసన అనగా అసంభూతి యొక్క ఫలం పాపపుణ్యాలు, తదనుగుణమైన లోకము, జన్మాదుల ప్రాప్తి. అవ్యక్తోపాసన అనగా సంభూతి ఫలం మృత్యువు నుండి విముక్తి. కర్మఫలాలైన జనన మరణాల చక్రం సారాంశం ఏమిటంటే, కేవలం జ్ఞానం లభిస్తే మోక్షం లభించినట్లు కాదు, తర్వాత కర్మ లోకోపకారం చేయడం అవసరమని బోధపడుతుంది. స్వరూప జ్ఞానాన్ని పొందిన ఋషి అత్యంతకరమైన సత్యాన్ని దర్శించడానికి వినయము, భక్తి, సమర్పణ, బుద్ధి అవసరమని నిరూపించే విషయాన్ని ఆ శాశ్వతుడైన దేవుణ్ణి దర్శించాక అతని కృపాకటాక్షంతో జ్ఞానమోక్షాలకు అర్హుడైన వ్యక్తి అని తనివిగా చెప్పింది ఈ ఉపనిషత్తు. సశేషం.